Hello everyone, welcome to Durga's kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe parotta with paneer butter masala. ఈ పరోటాని సాఫ్ట్గా పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నా అండి. అలానే ఈ పరోటాకి బెస్ట్ కాంబినేషన్ కర్రీని కూడా చూపిస్తున్నాను, అదేనండి paneer butter masala. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి టూ కప్స్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ హెల్తీగా ఉండడానికి గోధుమ పిండిని వాడుతున్నాను, మీరు కావాలంటే మైదా పిండిని కూడా వాడొచ్చు. అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఈ పిండిని అనేది తడుపుకోవాలి. మనము చపాతీలకి ఎలాగైతే పిండిని తడుపుకుంటామో యాజ్ it is అలానే పిండినంతా కూడా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం నానబెట్టుకోవాలండి. ఇలా పిండి ఎంత మంచిగా నానితే అంత సాఫ్ట్గా పరోటాలు అనేవి వస్తాయి. సో ఇలా పిండిని నానబెట్టుకున్న తర్వాత మనము పన్నీర్ బటర్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, టూ టేబుల్ స్పూన్ వరకు కాజు, అలానే త్రీ టేబుల్ స్పూన్ వరకు కర్బూజా గింజలను కూడా వేసుకుని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకుని పక్కకి పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటాని కూడా వేసుకుని, అలానే వన్ కప్ వరకు పుదీనాని కూడా వేసుకుని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని పక్కకి పెట్టేసుకోండి. మనం ముందుగా వేయించుకున్న పల్లీలను పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. అలానే ఒక పదన్ని వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలానే మనము వేయించి పెట్టుకున్న ఆనియన్స్ అవి ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకుని ఇలా ఫైన్ పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ అనేది పోసుకోండి. ఇది మసాలా కర్రీ కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని దీంట్లోకి వేసేయాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని కూడా పోసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, టూ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత గ్రేవీని ఒకసారి చూసుకోండి. అంటే కొంచెం చిక్కగా ఉన్నట్టు అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ చిక్కగా అనిపించింది, అందుకని ఒక హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ని అనేది పోస్తున్నాను. ఇలా వాటర్ని పోసుకుని గ్రేవీ కొద్దిగా పలసగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఉన్నదానిని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే గ్రేవీ అంతా కూడా ఇలా మరుగుతుంది. ఇలా మరిగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకుని అలానే టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరును కూడా వేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేరుతూ ఉంటుందండి. అప్పుడు ఒక థర్టీ ఎంఎల్ వరకు పాలను, అంటే కాచి చల్లారబెట్టుకున్న పాలను ఇలా పోసుకుని ఒక్కసారి కలుపుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే paneer butter masala curry ready అయిపోయినట్టే. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాలు పోయడం వల్ల ఈ paneer butter masala చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పాలని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్లో ఇలా యాడ్ చేయండి. మీకు టేస్ట్ డిఫరెన్స్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అంటే మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఈ కర్రీని ఇలానే ట్రై చేస్తారు. సో ఇలా ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆయిల్ అంతా కూడా మొత్తం ఇలా అంచుల చుట్టూ పైకి తేరుతూ ఉంటుంది. అప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకి పెట్టేసుకోండి. ఇప్పుడు paneer butter masala కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం పరోటాలని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పిండిని తీసుకుని కొద్దిగా చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని మళ్ళా ఒకసారి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఈక్వల్గా బాల్స్ లాగా డివైడ్ చేసుకుని పక్కకి పెట్టుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ బాల్స్ని ఎయిట్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక్కొక్క దానిని తీసుకుని ఫ్లోర్ పైన ఇలా ఆయిల్ని అప్లై చేసి వీటిని చపాతీ కన్నా కూడా పల్చగా తాల్చుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్తో తాలుస్తున్నానండి. మీరు కావాలంటే పొడి పిండిని కూడా యూస్ చేసి తాల్చుకోవచ్చు. వీలైనంత సన్నగా అనేది తాల్చుకోవాలి, అప్పుడే పరోటాలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా తాల్చుకున్న తర్వాత ఒక నైఫ్ని తీసుకొని ఇలా సన్నగా మనం కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. ఇలా ఆయిల్ని అప్లై చేశాక పొడి పిండిని చల్లి చేతితో ఇలా పిండిని అంతా కూడా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేశాక నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేతితో అనేది ఇలా రోల్ చేసుకుంటూ పిండిని అంతా కూడా ఎక్కడా విడిపోకుండా ఇలా పైకి తీసుకోండి.
మనం ఫ్లోర్ పైన ఆయిల్ని అప్లై చేసాం కాబట్టి ఈజీగానే ఇలా ఫ్లోర్ పై నుంచి వచ్చేస్తుందండి. సో ఇలా చేతితోటి మొత్తం కూడా ఇలా రోల్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని కొద్ది కొద్దిగా సాగ తీసుకుంటూ మనము రోల్ చేసుకోవాలండి. మరీ గట్టిగా సాగదీయకండి, ఎక్కడికక్కడ విడిపోతూ ఉంటుంది. సో ఇలా జాగ్రత్తగా సాగ తీసుకుంటూ వీటిని రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న పరోటాలని ఫ్లోర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని తాల్చుకోవాలి. సో వీటిని బాగా పలసగా తాల్చకండి, పొరలన్నీ కూడా కలిసిపోతాయి. మనం పొరల కింద రోల్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, సో కొద్దిగా దలసరిగానే వీటిని తాల్చుకోవాలి. మొత్తం సన్నగా తాల్చుకున్నట్టయితే పొరలన్నీ కూడా మళ్ళీ పిండిలాగా కలిసిపోయి మనకి చపాతీలాగా వస్తాయి అన్నమాట. సో అందుకని పైన పైన రోల్ చేయండి, మరీ ఒత్తి పెట్టినట్టు రోల్ చేసి తాల్చకండి. సో ఇలా రోల్ చేసుకుని తాల్చుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఈ పరోటాలని వేయండి. వేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని కాల్చుకోవాలి. ఒక ఫైవ్ సెకండ్స్ అటు ఇటుగా కాల్చుకుని ఆయిల్ లేదంటే బటర్ కానీ లేదంటే నెయ్యి కూడా వేసుకుని మనం వీటిని కాల్చుకోవచ్చు. మైదా పిండితో చేసే పరోటాల కన్నా ఇలా గోధుమ పిండితో చేసే పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయి, అలానే హెల్తీ కూడా అండి. కాకపోతే కొద్దిగా ఆయిల్ మనం ఎక్కువగా అప్లై చేస్తూ ఉంటాము. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పరోటాలన్నిటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇలాగా రెండు చేతులతో ఇలా కొడుతూ ఉండాలండి. అప్పుడు పొరలన్నీ కూడా విడిపోతాయి. సో చూస్తున్నారు కదా ఎంత పొరలు పొరలుగా ఈ పరోటాలు వచ్చాయో. మనం గోధుమ పిండితో చేసినప్పటికీ కూడా ఇలా పొరలు పొరలుగా వస్తాయండి. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఇంట్లో పరోటాలను చేసుకోండి. అది కూడా ఇలా గోధుమ పిండితో చేసుకుని చూడండి, చాలా హెల్దీ కూడా, అలానే చాలా టేస్టీగా సాఫ్ట్గా కూడా వస్తాయి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.